కోలీవుడ్ కేర్ ఆఫ్ ఫెయిల్యూర్ అంటున్నారు. నిన్న బీస్ట్, మొన్న వాలిమై, అంతకు ముందు ఈటీ. వీటన్నింటికీ ముందు సూపర్ ఫ్లాప్ని ఫేస్ చేశాడు రజనీకాంత్. ఇలా విజయ్, సూర్య అంటూ అరవ బ్యాచ్ అంతా సక్సెస్ని క్యాచ్ అయిపోయి ఫెయిల్యూర్నే ఫేస్ చేస్తున్నారు.
కోలీవుడ్ స్టార్స్ కి గత ఏడాదిన్నరగా కాలం కలిసి రావట్లేదు. దుమ్ము దులుపుతుందనుకున్న తమిళ దళపతి విజయ్ మూవీ బీస్ట్ డిజాస్టర్ అని తేలింది. దీంతో మరో తమిళ హీరో ఫెయిల్యూర్స్ క్లబ్ లో చేరినట్టయింది. కోలీవుడ్ మరో బిగ్ స్టార్ అజిత్ వాలిమై అంటూ తమిళ్లో బ్లాక్ బస్టర్ సొంతం చేసుకున్నాడు. కానీ తెలుగులో మాత్రం అదే సినిమా అంతగా వెలగలేదు. వాలిమై, బీస్ట్ మూవీసే కాదు, సూర్య చేసిన మాస్ మూవీ ఈటీ పరిస్థితి అంతే. అసలు అరవ హీరోలు ఎవరు మాస్ జానర్ లో ప్రయోగం చేస్తే ఎందుకు కలిసి రావట్లేదు? కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ లాంటి స్టార్ కే ఫెయిల్యూర్స్ తప్పలేదు. పెద్దన్నగా వస్తే తనకి ఫ్లాప్ కాదు, డిజాస్టరే దిక్కైంది. తను కూడా మాస్ రూట్ లో డీలా పడాల్సి వచ్చింది. తెలుగు హీరోలు పుష్ప, అఖండ, భీమ్లా నాయక్, ట్రిపుల్ ఆర్ అంటూ వరుసగా మాస్ రూట్ లో బీట్ పెంచుతున్నారు. కానీ అదే జానర్ తమిళ హీరోల ఫేట్ మాత్రం మార్చట్లేదు.